హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? Welcome back to vfamilystories. So ఈరోజు అయితే మనకు గ్లోబ్ ట్రాటర్ ఈవెంట్ ఇప్పుడే అయిపోయింది ఇండియాలో. సో మనకైతే యూఎస్లో వెరైటీ యూట్యూబ్ ఛానల్లో అయితే స్ట్రీమింగ్ అయితే జరిగిపోయింది అనమాట. మార్నింగ్ మనకు 7:30 AM CST నుండి అయితే స్ట్రీమింగ్ స్టార్ట్ చేసారు. సో ఫస్ట్ థింగ్ ఫస్ట్, నాకైతే ఈవెంట్ చాలా బాగా నచ్చింది. ఇలాంటి ఈవెంట్ అయితే నెవర్ బిఫోర్ అయితే జరగలేదు మనకి. ఒక టైటిల్ రివీల్ కోసం ఇంత పెద్ద ఈవెంట్ అనేది చాలా చాలా గ్రాండ్గా అయితే ప్లాన్ చేసిండ్రు. ఫస్ట్ మనం ఈవెంట్ గురించి మాట్లాడాలంటే ఫస్ట్ మనం ఆ సెట్ గురించి మాట్లాడాలి. ఆ సెట్ అయితే అమేజింగ్ ఉంది. సో మనకు రాజమౌళి గారు ఎక్స్ప్లెయిన్ చేసినట్టు 100 by 130 మొత్తం screen size. I think never before మనకైతే ఈవెంట్లో ఇలాంటి పెద్ద సెట్ అయితే ఎప్పుడు మనకు చేయలేదన్నమాట. Screen most probably because the amount of power that LED panel uses చాలా ఎక్కువ అనుకుంటా. అందుకే మనకైతే మధ్యలో ట్రైలర్ అయితే ఒక 2-3 సార్లు ల్యాగ్ అవ్వడం జరిగింది. ఫస్ట్ మనం మాట్లాడుకోవాల్సింది ఈవెంట్ సెట్ గురించి. అండ్ ఈవెంట్ సెట్ అయితే అదిరిపోయింది. సో మనకు మూవీ దేని గురించి చెప్తుండో దాని గురించి ప్లాన్ చేసేసిర్రు. సో మొత్తం వారణాసి సెట్ అయితే వేసేసిర్రు. సో ఈ మూవీ టైటిల్ వచ్చేసి వారణాసి అనమాట. ఈ ఈవెంట్ని అయితే చాలా ప్లాన్డ్గా అయితే ప్లాన్ చేసిర్రు. ఎందుకంటే మనకు మనకైతే అన్నెసెసరీ సాంగ్స్ ఇలాంటివి ఏమైతే ప్లాన్ చేయలేదు. లైక్ వేరే ఈవెంట్స్లో మహేష్ బాబు పాత సాంగ్లు, రాజమౌళి పాత సాంగ్లు అట్లా ఏం లేవు. డైరెక్ట్ మనకి ఈవెంట్లో ఏమేమి ఉన్నాయో దాంట్లో అయితే తీసుకెళ్ళిపోయారు. సో స్ట్రైట్ మనకైతే శృతి హాసన్ పర్ఫార్మెన్స్ అయితే వచ్చేసింది. నాకు సాంగ్ సూపర్గా అనిపించింది కదా, సంచారి సాంగ్. అండ్ మనకు పర్ఫార్మెన్స్ కూడా అదిరిపించింది శృతి హాసన్. సో సూపర్గా అనిపించింది, అందరికైతే పిచ్చ పిచ్చగా నచ్చింది ఆ పర్ఫార్మెన్స్. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనకి యాజ్ it is Suma anchoring అయితే అరిపించేసింది. సో అక్కడక్కడ కొన్ని మనకు డిలేస్ ఉండడం వల్ల, టెక్నికల్ ఇష్యూస్ ఉండడం వల్ల దాన్ని తన స్పాంటేనిటీతోని తనైతే బాగా కవర్ చేయడానికి అయితే ట్రై చేసింది. So that work very well. And అలానే కొందరు టెక్నీషియన్స్తో కామెడీ బ్లాక్స్ కూడా చాలా బాగా వర్కౌట్ అయిపోయింది. వచ్చేసరికి క్యారెక్టర్స్ రివీల్స్ అనమాట. సో ఒక్కొక్కరితోనూ ఒక్కొక్క క్యారెక్టర్ అయితే రివీల్ చేయించారు. ఫర్ సపోజ్ కీరవాణి గారు అయితే మనకు మన కుంభ క్యారెక్టర్ని అయితే రివీల్ చేసిర్రు. ఆ చైర్ని అవన్నీ అయితే రివీల్ చేసిర్రు అనమాట, which work very well. And దాని తర్వాత మనకైతే మన విలన్ పృథ్వీరాజ్ తన స్పీచ్ అయితే సింపుల్ అండ్ క్రిస్ప్గా అదిరిపించిండు. సో ఆ మూవీ వరకు I mean ఈ మూవీలో తన క్యారెక్టర్ ఏంది, ఈ మూవీ తన నుంచి ఏం కోరుకుంటుంది అదైతే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసిండు. అండ్ ఎంత ఎగ్జైటెడ్గా ఉన్నాడు ఈ స్క్రిప్ట్కి, ఈ మూవీకి అయితే తనైతే చెప్పేసిండు అనమాట. తనకు కూడా ఈ ప్రాజెక్ట్ తనకు చాలా అంబిషియస్ అయితే చెప్పడం జరిగింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనకి ప్రియాంక చోప్రా. సో ప్రియాంక చోప్రా ఇంట్రడక్షన్ కూడా స్టేజ్ మీద చాలా నైస్గా ప్లాన్ చేసిర్రు. సో విత్ దేశీ గర్ల్ థీమ్ లాగా మంచి ప్లాన్ చేసిర్రు. అండ్ మొత్తం ఒక చిన్న ఏవి అయితే వేసిర్రు. లాస్ట్ మూవీస్లో మంచి మంచి బిట్స్తోని మంచిగా అయితే ప్లాన్ చేసిర్రు అనమాట. తన స్పీచ్ కూడా చాలా క్రిస్ప్ అండ్ క్లియర్గా ఉంది. ఇంకా మనం రాజమౌళి స్పీచ్ అనమాట.
రాజమౌళి తన స్పీచ్లో నేనేమి ఎక్స్పెక్ట్ చేసిన అంటే మనకు పాస్ట్ మూవీస్ లైక్ ఆర్ఆర్ఆర్ ఈగా కొంచెం స్టోరీ రివీల్ అయితే చేస్తాడు అనుకున్నా. బట్ తను చాలా క్లియర్గా ఈ మూవీ స్టోరీ అయితే నేను చెప్పడానికి కుదరదు, అందుకే ఇన్ని రోజులు వెయిట్ చేయించిన. సో ఈ మూవీ స్టోరీ నేను చెప్పడం కన్నా విజువల్గా చూపించడం అయితే ట్రై చేస్తా అని అయితే మనకు మన title reveal and title reveal video అయితే ప్లే చేయడం జరిగింది. ఒక 2-3 టైమ్స్ అయితే టెక్నికల్ ఇష్యూస్ వల్ల అయితే అది కొంచెం చాలా డిలే అవ్వడం జరిగింది. సో రాజమౌళి గారు ముందే ఎక్స్ప్లెయిన్ చేశారు, సో ఈ movie will be in IMAX format అని. నేను ముందు ఆ వీడియోని నేను ఆ స్క్రీన్ మీద చూసినప్పుడు నాకు పెద్దగా కనిపించలేదు. బట్ అయిపోయగానే మళ్ళీ నేనైతే నా హోమ్ థియేటర్లో చూసిన పైకి వెళ్ళి. సో నాకైతే సూపర్గా అనిపించింది. నిజంగా ఆ ఫీల్ అయితే డిఫరెంట్గా ఉంది. నిజంగా మనం మామూలుగా చూసిన మూవీకి ఐమాక్స్ చూసిన మూవీకి ఆ కెమెరాస్ అయితే నీకు డిఫరెన్స్ కనిపిస్తాయి. మీరు ఇంటికి వెళ్ళి మంచి టీవీలలో అయితే చూస్తే మీకు ఆ డిఫరెన్స్ అయితే క్లియర్గా కనిపిస్తుంది. రాజమౌళి అయితే ఈ సినిమాలో మహేష్ బాబు ప్లే చేసిన 2 క్యారెక్టర్స్ గురించి అయితే రివీల్ చేసిండు. ఒక క్యారెక్టర్ వచ్చేసి రుద్ర. సో మీరు ఒక బుల్ పైన త్రిశూలంతో ఉన్నాడు కదా, అది రుద్ర అనమాట. ఇంకోటి శ్రీరాముని క్యారెక్టర్ అనమాట. సో అది కూడా దాన్ని అయితే రివీల్ చేయడం అయితే జరిగింది. సో ఈ టీజర్లో ఈ టైటిల్ రివీల్లో మనకైతే 5 ప్లేసెస్ చూపించారనమాట. ఒకటి వచ్చేసి మనకి అంటార్క్టికా, ఇంకోటి వచ్చేసేసి ఆఫ్రికా, ప్లేస్ వచ్చేసి మనకి Ugrabatti cave, and the fourth place వచ్చేసి మనకి లంకా నగరం. ఇందులోనే శ్రీరాముని క్యారెక్టర్ ఉంటుందన్నమాట. సో అది మహేష్ బాబు ప్లే చేసిండు. అండ్ ఫిఫ్త్ది వచ్చేసి మనకి వారణాసి. సో ఈ 5 ప్లేసెస్ని అయితే మనకి రివీల్లో చెప్పడం జరిగింది. స్పీచ్ అయిపోగానే మనకైతే ట్రైలర్ ప్లే చేస్తున్న సెకండ్ టైమే మనకైతే మహేష్ బాబు ఎంట్రీ జరిగింది. సో నేనైతే ఇది ఎక్స్పెక్ట్ చేసిన, because Baahubali టైంలో కూడా 2 టైంలో సో గ్రాండ్గా ప్రభాస్ ఎంట్రీ అయితే చేయడం జరిగింది. అలానే ఆర్ఆర్ఆర్ అప్పుడు కూడా మనకైతే ఎన్టీఆర్ అండ్ చరణ్ ఎంట్రీస్ అయితే ప్లాన్ చేయడం జరిగింది. అండ్ నేనైతే ఏదో ఒక స్పెషల్ అయితే ఉంటుంది అనుకున్నా కానీ సో మనకి ఏదైతే మనకు రివీల్లో ఉందో దాంతోనే ఆ బుల్ అనమాట, ఒక ఎద్దు పైన మనకైతే విత్ త్రిశూలం మహేష్ బాబు ఎంట్రీ అయితే చేయడం జరిగింది. సో ఫస్ట్ నేను చూసి దాన్ని బొమ్మ అనుకున్నా, బట్ కొంచెం క్లోజ్గా వచ్చేసరికి అర్థమైంది ఆవు బొమ్మ అండ్ మహేష్ బాబు రియల్ అని. సో ఆ ఎంట్రీ అయితే సూపర్గా వర్కౌట్ అయింది. అండ్ తర్వాత మహేష్ బాబుని అయితే ఒక పైన దానిపైన క్రెయిన్ పైన పైకి ఎత్తేసి దానిపైన స్పీచ్ చేయడం అయితే జరిగింది. He wants his fans to be proud of this film. And అతను చెప్పడం ఏంటంటే it is one of his once in a life time film. And రాజమౌళితో work చేయడం obviously it is one of his greatest achievements to be part of this film అయితే చెప్పడం జరిగింది. అందరు చెప్పినట్టే. సో మనకు ఆన్ the whole అర్థమైంది ఏంటంటే ఈ మూవీ అయితే నెక్స్ట్ లెవెల్ ఉండబోతుంది, విజువల్స్ అవి అయితే నెక్స్ట్ లెవెల్ ఉండబోతుందని అయితే అర్థమైపోతుంది. మనం ఇప్పుడే మనమైతే ఏం అనుకోలేము, because దీంతోనైతే రాజమౌళి వన్ మోర్ స్టెప్ అయితే హెడ్ వెళ్ళబోతుండు మన విజువల్ ఎఫెక్ట్స్ గేమ్లో. సో ఇప్పటి వరకు మనం ఒక రేంజ్ ఆఫ్ విజువల్ ఎఫెక్ట్స్ చూసినాం. దీంతో story telling and visual effects ఇంకో లెవెల్లో ఉండబోతున్నాయని అయితే అతనే చాలా ఎగ్జైటింగ్ అయితే చెప్పడం జరిగింది. ఇంకా మహేష్ బాబు ఫ్యాన్స్ ఎప్పటి నుంచో ఎదురు చూస్తారు ఓ మా రాజమౌళితో ఒక మూవీ పడాలని. ఇదే ఆ మూవీ అనమాట. దీంతోనైతే పిచ్చ పిచ్చిగా ఎంజాయ్ చేస్తారు. అండ్ వాళ్ళ ఆకలి అయితే తీరబోతుంది ఈ మూవీతోని. ఆన్ the whole నాకైతే ఈ టైటిల్ రివీల్ ఆ ఎక్స్పెక్టేషన్స్ అయితే కరెక్ట్ మ్యాచ్ అయినాయి. సో నాకైతే ఫస్ట్ ఆ పోస్టర్ రిలీజ్ చేసిరుగా కుంభ, అది అంత ఎక్కలేదు. బట్ ఈ టైటిల్ రివీల్తోనైతే నాకైతే ఎక్స్పెక్టేషన్స్ క్రేజీ ఉన్నాయి. అండ్ టీజర్లో ఆ లాస్ట్ రాముడు బిట్ అండ్ ఇంకోటి ఆ రుద్ర విత్ త్రిశూలం ఆ ఎద్దు మీద ఉండే సీను, ఆ రెండైతే క్రేజీగా వర్కౌట్ అయిపోయినాయి. ఫస్ట్ అయితే మేమైతే చాలా కంగారు పడ్డాం, యూఎస్లో దీనికి స్ట్రీమింగ్ లేదు, because Jio Hotstar యూఎస్లో అయితే వర్కౌట్ కాదు. సో బట్ లక్కీలీ వెరైటీ వాళ్ళైతే దీన్ని స్ట్రీమ్ చేయడం జరిగింది. We need to thank Variety for streaming us for exclusively NRI audience కోసం అనమాట. సో నాకు ఆన్ the whole ఈ ఈవెంట్ అయితే పిచ్చ పిచ్చగా నచ్చింది ఇందాక చెప్పినట్టు. And please stay excited for the Globetrotter movie. ఇదైతే మనకు ఇండియా సినిమాని అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంచబోతుంది అండ్ తెలుగు ఫిలింని అయితే ఇంకో నెక్స్ట్ లెవెల్కి అయితే తీసుకెళ్ళబోతుంది. ఇది మన వీడియో గైస్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. And stay tune to our channel V Family Stories. See in the next video.